ఈటీవీలో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ Vasantha kokila. Vasantha kokila సీరియల్లో మెయిన్ లీడ్గా సంధ్య క్యారెక్టర్లో బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కు సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సంధ్య అసలు పేరు లక్ష శెట్టి. లక్ష కన్నడ యాక్ట్రెస్. తను నైన్టీన్ నైంటీ సిక్స్లో కర్ణాటక రాష్ట్రంలో జన్మించారు. అలానే స్టడీస్లో బీకామ్ను కంప్లీట్ చేశారు. ఇక లక్షకు చిన్నతనం నుండే యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో మొదటిగా కన్నడ ఇండస్ట్రీ ద్వారా తన కెరియర్ను స్టార్ట్ చేసి జిల్కా అనే మూవీతో పాటు మరికొన్ని కన్నడ మూవీస్లో నటించారు. అలానే తను పలు ఆల్బమ్ సాంగ్స్లో కూడా యాక్ట్ చేశారు. ఇక దాని తర్వాత బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి మిథున రాశి, అర్ధాంగి, రేణుక ఎల్లమ్మ ఇలా పలు వరుస కన్నడ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక తరువాత లక్ష telugu ప్రేక్షకులకు గీతాంజలి అనే సీరియల్తో మొదటిసారిగా పరిచయమయ్యారు. ఇప్పుడిక మరొకసారి వసంత కోకిల సీరియల్లో సంధ్య క్యారెక్టర్లో బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు లక్షా శెట్టి. ఈ సీరియల్లో సంధ్యాగా లక్షకు మంచి గుర్తింపు రావాలని కోరుకుందాం. అలానే సంధ్య క్యారెక్టర్లో లక్ష యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.